నమస్కారం. మనం ధర్మవరం తేరు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తేరు ఈ సంవత్సరం 10వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం విశ్వవసు సంవత్సరమున జరుగుతుంది. అదేవిధంగానే 2026 సంవత్సరం పరాభవ సంవత్సరమున 29వ తారీఖు 4వ నెల 2026 సంవత్సరం మన లక్ష్మీ చెన్నకేశవ స్వామి తేరు జరుగుతుంది. అదేవిధంగానే ప్లవంగ సంవత్సరమున 2027 ప్లవంగ సంవత్సరమున 18వ తారీఖు 5వ నెల 2027 సంవత్సరమున మన ధర్మవరం తేరు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తేరు జరుగుతుంది. అదేవిధంగానే కీలక సంవత్సరమున 2028 కీలక సంవత్సరమున 7వ తారీఖు 5వ నెల 2028వ సంవత్సరమున మన ధర్మవరం తేరు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తేరు జరుగుతుంది. అదేవిధంగానే సౌమ్య సంవత్సరమున 2029 సౌమ్య సంవత్సరమున 26వ తారీఖు 5వ నెల 2029న మన లక్ష్మీ చెన్నకేశవ స్వామి మన ధర్మవరం తేరు జరుగుతుంది. ఈ 5 సంవత్సరాలు ఉదయం మడుగు తేరు 6 గంటల నుండి ఇంచుమించు 9 గంటల మధ్య కాలంలో మన మడుగు తేరు ఇగ్గుతారు. ఈ మడుగు తేరుకి లగ్నస్థితి చూసుకుంటే మేష వృషభ లగ్నంలో ఉంటుంది. మేష వృషభ లగ్నంలో ఉంటుంది. ఈ 5 సంవత్సరాలు నా పరిజ్ఞానం మేరకు ఈ 5 సంవత్సరాలు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మన ధర్మవరం తేరు జరుగుతుంది ఈ తారీఖులోని మీకు వివరంగా వివరించినాను. ఇంకో తూరి చెప్తున్నాను. ఈ 5 సంవత్సరాలు 10వ తారీఖున 5వ నెల 2025 1, 29 4వ నెల 2026, అదేవిధంగానే 18వ తారీఖు 5 2027, 7వ తారీఖు 5వ నెల 2028, 26వ తారీఖు 5వ నెల 2029. ఈ సంవత్సరంలో మన లక్ష్మీ చెన్నకేశవ స్వామి మన తేరు ఉత్సవం జరుగుతుంది. నమస్కారం అండి.